పారిజాతం అయితే జ్యోత్స్న వైపు అలా చూసేసరికి ఏంటి గ్రాని వేడి సాంబారు వేలు మీద పోసేసావు అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటుంది. నువ్వు తినడం మనిషి ఎక్కడెక్కడో చూడడం మొదలు పెడితే నేను చారు ఎక్కడ వేసానో నీకు ఎలా తెలుస్తుంది, నోరు మూసుకొని తిను అని అనేసరికి నీతో ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడతాను ఆగు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. తర్వాత కదా ఇప్పుడు కాదు కదా తిను అని చెప్పేసి అంటూ పారిజాతం తింటూ ఉంటుంది. వీళ్ళు ఎక్స్ట్రాలు ఒకటి చూడలేకపోతున్నామంటే నువ్వు ఒకటి మధ్యలోనా అని చెప్పేసి అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. నువ్వు వాళ్ళని వీళ్ళని కాదే నీ పని నువ్వు చేయి, తిను ఫస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇక వాళ్ళిద్దరూ ఒకరినొకరు డిస్కస్ చేసుకొని ఎవరికీ తెలియకుండా తిట్టుకుంటూ ఉంటారు జ్యోత్స్న పారిజాతం. ఇక శ్రీధర్ అయితే మామయ్య గారు ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంది వేసుకోండి అని చెప్పేసి అంటూ అనేసరికి వద్దండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజం ఏమైంది అని చెప్పేసి శ్రీధర్ అనేసరికి ఆ గోంగూర పచ్చడిలో నువ్వుల పొడి వేశారు, ఆ నువ్వుల పొడి వేసింది ఏది నాన్న తినరు అని చెప్పేసి అనేసరికి అవునా సారీ మామయ్య గారు నాకు తెలియదు ఆ విషయం అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు. ఆ నాన్న నువ్వుల పొడి వేసింది తినడని నాకు తెలుసు కదా వద్దులేండి అని చెప్పేసి కాంచన అంటూ ఉంటుంది. చూసావరా కార్తీక్ అది కూతురు అంటే, నా కూతురికి ఏం తింటానో ఏం తిన్నో అన్నీ తెలుసు అని చెప్పేసి అంటూ శివనారాయణ అంటూ ఉంటాడు కార్తీక్తో. మీరు అందరిది దొంగ ప్రేమలేం తాతయ్య, నీకు నీకు మాత్రం గుర్తుండవా ఏంటే, నీకు అన్నీ గుర్తుంటాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనేసరికి మీరు బయటికి కనపడరు కానీ అందరూ దొంగలే అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. మీరు ఒకరి మీద ఒకరు అందరికీ ప్రేమలు ఉంటాయి, అన్నీ గుర్తు ఉంటాయి, కానీ ఎవరికి బయట ఎవరు బయటపడరు, మీరు అందరూ ఒకటే తాతయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటకి శివనారాయణ నవ్వుకుంటూ వాళ్ళ కూతురు వైపు చూస్తూ ఉంటాడు. మీరందరూ ఒకటే నాకు తెలుసు కదా అని చెప్పేసి అనేసరికి ఇక పారిజాతం మీద ఏం చెప్పావురా అనేది అంటూ ఉంటుంది. ఏం చెప్పాను పారిజా పారు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. నిజంగా ఎంత ప్రేమగా ఉన్నారో అందరూ, మున సాంబార్లో మునక్కాయలు తేలి మునిగి రుచి పెంచినట్లుగా మీ ప్రేమ మీ ప్రేమల్లో మునిగిపోయి రుచిని పెంచేస్తున్నారు కదా అని అనేసరికి ఏంటో అత్తయ్య గారు మీరు ఆడిన మాటలు బాగున్నాయి, సాంబార్ కన్నా మీ మాటలే బాగున్నాయి అని అనేసరికి ఏ నేనేమన్నాను మాట్లాడొద్దని అంటున్నారు అంతే కదా అని అనేసరికి ఇది జ్ఞానం అంటే అని చెప్పేసి అంటూ పారి పారు నువ్వేంటి ఆనందంలో ఎక్కువ తినేస్తున్నావు అని చెప్పేసి అని అంటూ ఉంటాడు. ఇక ఎక్కువగా తినేస్తూ ఉంటుంది పారిజాతం. అదేంటి పిన్ని అలా తినేస్తున్నావు అని అనేసరికి నీకు తెలీదు కాంచన, మీ వోడు రేపటి నుంచి నాకు టార్చర్ చూపిస్తాడు, ఈ రోజే నాకు ఛాన్స్ అని చెప్పేసి అనేసరికి దీప పొలమారుతూ ఉంటుంది. ఇక దశరథ సుమిత్ర దగ్గర నుండి ఇచ్చేస్తూ నీళ్ళు తాగిస్తూ ఉంటారు. అది చూసి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళేంటి దీపకి దగ్గర అవుతున్నారు అంటే గ్రాని అన్నట్లుగా నేను బయటకు వెళ్ళిపోతానా అని చెప్పేసి అంటూ ఉంటారు. నెమ్మదిగా తినమ్మా ఎందుకు గాబరా అని చెప్పేసి దశరథ అయితే దీపకి చెప్తూ ఉంటాడు. ఇక సుమిత్ర కూడా హ్యాపీగా ఫీల్.